ఉద్యోగులు పూర్తిగా మోసపోయారు. ఐఆర్ లేదు, పిఆర్సీ ఊసే లేదు. ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి. కూటమి పాలనలో ఉద్యోగులు పూర్తిగా మోసపోయారని, వారికి ఇచ్చిన తొమ్మిది హామీల్లో ఒకటి కూడా అమలు చేయలేదని ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య అధ్యక్షుడు, రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల సంఘ అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి అయితే ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఈయన ఒక్కసారి కూడా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించడం లేదన్నారు. గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఉద్యోగులకు చాలా గౌరవంగా చూసేవారని గుర్తు చేశారు. ఇప్పుడు వారిని హీనాతిహీనంగా దొంగల్లా చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారన్నమాట. గ్రామ వార్డు ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను వాలంటీర్లు వాలంటీర్ల మాదిరిగా ఇంటింటికి తిప్పుతూ పని చేస్తున్నారని, అంత పని చేయించుకొని కూడా ఐవీఆర్ఎస్ ద్వారా పేరుతో సర్వే పేరుతో ఘోరంగా అవమానిస్తున్నారని తెలిపారు. పోలీసులపై కౌంటర్ కేసులు పెట్టి వేధిస్తున్నారని, డీజీ స్థాయి అధికారులతో సహా అనేక మంది పోలీసులను అరెస్ట్ చేయడం ఏంటని ప్రశ్నించారు. ఇప్పుడు చేస్తున్న పనులకు ప్రభుత్వం మాదిరి మారితే సగం మంది పోలీసులు జైలుకి పోవాల్సి అయితే వస్తుందని చెప్పేసి ఉంటుందని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసు వ్యవస్థను గ గతంలో ఎన్నడూ లేనంత నీచ స్థాయికి అయితే దిగజార్చారని విమర్శించారు. సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని సమీక్షించి అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి కనీసం దాని గురించి ఆలోచన కూడా చేయటం లేదన్నారు. మెరుగైన పీఆర్సీ ఇస్తామని ఇవ్వలేదని ఇస్తామని ఇవ్వలేదని గత ప్రభుత్వం నియమించిన పీఆర్సీ కమిషన్ రాజీనామా చేస్తే ఆ స్థానంలో కొత్త పీఆర్సీ కమిషన్ నియమించలేదని కూడా చెప్పారు. ఏడాది గడిచిన ఐఆర్ ఇవ్వలేదన్నారు. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి కేబినెట్ సమావేశంలోనే ఇరవై ఏడు శాతం ఐఆర్ అయితే మంజూరు చేసిందని గుర్తు చేశారు. ఒకటో తేదీన జీతాలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఇవ్వటం లేదని వాపోయారు. ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఇరవై రెండు వేల బకాయిల్ని పట్టించుకోవడం లేదని, పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చేయలేదన్నారు. ఆప్కాస్ కింద భద్రంగా భద్రంగా ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులను మళ్లీ ప్రైవేట్ ఏజెన్సీల చేతుల్లో పెట్టి దోపిడీకి గురి చేయాలని చూడటం దుర్మార్గమన్నారు. వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పి ఏకంగా వాళ్ళ ఉద్యోగాలు తీసేశారని తెలిపారు. ఉద్యోగుల పట్ల ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించిన ప్రభుత్వాన్ని ఎప్పుడూ కూడా చూడలేదన్నారు. వెంటనే ఉద్యోగులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పేసి ఈయన ప్రెస్ మీట్ పెట్టి డిమాండ్ అయితే చేశారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.